విద్యుత్ ఛార్జీల పెంపునకు నిరసనగా వైఎస్ఆర్సీపీ శ్రేణులు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ర్యాలీ నిర్వహించారు. పాతూరు బ్రహ్మంగారి గుడి దగ్గర నుంచి పవర్ ఆఫీస్ వరకు ర్యాలీ చేపట్టారు. ర్యాలీలో పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులు పాల్గొన్నాయి. అనంతరం అనంతపురం జిల్లా వైసీపీ అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డి విద్యుత్ శాఖ ఎస్సీకి విజ్ఞాపన పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా అనంత వెంకటరామరెడ్డి మాట్లాడుతూ 2014 నుంచి 2019 మధ్య కాలంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం 20,000 కోట్ల డిస్కంలకు చెల్లించకుండా పెండింగ్ పెడితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక చెల్లించారని చెప్పారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో డిస్కంలకు 40,000 కోట్ల సబ్సిడీ చెల్లించినట్లుగా అనంత వెంకటరామరెడ్డి పేర్కొన్నారు. టీడీపీ అధికారంలోకి వచ్చాక విద్యుత్ ఛార్జీలు పెంచనని ఎన్నికల ముందు హామీ ఇచ్చి ఇప్పుడు దాదాపు 15,000 కోట్లు ప్రజలపైన భారం మోపుతున్నారని మండిపడ్డారు. విద్యుత్ శాఖ ఎస్సీకి ఇచ్చింది కేవలం విజ్ఞాపన పత్రం కాదు అని హెచ్చరిక అన్నారు. పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించేంత వరకు పోరాటం ఆగదని అనంత వెంకటరామరెడ్డి స్పష్టం చేశారు.
2019 నుంచి 24 లోపల ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 20,000 కోట్ల రూపాయలు ఆ రోజు ప్రజలకు సబ్సిడీ ఇవ్వకుండా, అంటే
శివ డౌన్ చేయి అది ఏదో డిఎన్. డిఎన్ నేను కాదు. దాదునా? వన్ లోగో పైన పెట్టి నీ లోగో సరిగ్గా పట్టుకో.
దీనికి ఇవ్వకుండా, డిస్కంలకి ఇవ్వకుండా పెండింగ్ పెట్టింటే 2019లో జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వెంటనే ప్రజలపైన భారం వేయకుండా ప్రభుత్వమే చెల్లించింది 20,000 కోట్ల రూపాయలు. అంతేకాకుండా సబ్సిడీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 14 నుంచి 19 వరకు కేవలం 13,542 కోట్లు మాత్రమే ఇస్తే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 19 నుంచి 24 వరకు 42,000 కోట్ల రూపాయలు కూడా ఈ డిస్కమ్లకు కూడా సబ్సిడీ రూపంలో కూడా ప్రజల తరపున కూడా ఇవ్వడం కూడా జరిగింది.
ఏ మురళి తీసుకెళ్ళే మురళి
కానీ ఈరోజు ఇస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం మోసం చేస్తూ సూపర్ 6 హామీలు అయితే అమలు పరచలేదు. అమలు పరచకపోగా కరెంటు ఛార్జీలు తగ్గిస్తానని చెప్పేసి, కరెంటు కూడా ఎవరి కరెంటు వాళ్ళే ఉత్పత్తి చేసుకునే దానికి అవకాశాలు కల్పిస్తానని చెప్పి మాట ఇచ్చి, ఇంకా కూడా ఏమాత్రం పెంచనని చెప్పి మాట ఇచ్చి, దానికి విరుద్ధంగా నిన్న నవంబర్లో 6,042 కోట్ల రూపాయలు, అలాగే రేపటి నెల నుంచి జనవరి నుంచి 9,500 కోట్లు, అంటే 15,450 కోట్లకు పైబడి ప్రతి ఒక్కరు కూడా, అంటే ఇంతవరకు కరెంటు ఛార్జీ ఒక సామాన్యుడు 500 600 రూపాయలు కట్టే వాళ్ళు అందరూ కూడా వచ్చే నెల నుంచి జనవరి నుంచి 800 నుంచి 1000 రూపాయలు కూడా కట్టే పరిస్థితిని ఈ చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వం కల్పించింది.
సరిగ్గా పట్టుకో దాదు, ఆ లోగోలు రెండు ఒక చోటు పెట్టుకో. వారిని కేశవ్ దగ్గర పెట్టు, దగ్గర పెట్టు తర్వాత పైకి.
దీనికి వ్యతిరేకంగా మొన్ననే ఈ నెల 13వ తేదీ రైతాంగ సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి, ఈరోజు రైతు పండించిన ధాన్యాన్ని ప్రభుత్వమే కొనాలని చెప్పేసి, పంటలకు కూడా గిట్టుబాటు ధర ఇవ్వాలని చెప్పేసి పెద్ద ఎత్తున కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరూ కూడా రోడ్లలోకి ఇచ్చి ప్రభుత్వానికి హెచ్చరిక చేయడం జరిగింది. ఆ పద్ధతిలోనే ఈరోజు ఈ రాష్ట్రంలో పెంచిన ఈ విద్యుత్ ఛార్జీలు అన్నీ కూడా వెంటనే కూడా ఉపసంహరించుకోవాలని, తగ్గించాలని చెప్పి వీలుంటే, లేకుంటే ఇది ఒక వినతి పత్రం కాదు, ఇది ఒక హెచ్చరిక ఈ కూటమి ప్రభుత్వానికి, ఈ దుర్మార్గమైన ప్రభుత్వానికి. ఎందుకంటే నువ్వు నీ సహజ శైలి నువ్వు చెప్తా ఉండవు, నేను 3 మార్లు నాలుగో మారు ముఖ్యమంత్రి అని చెప్పేసి. నువ్వు 3 మార్లకి ఇప్పుడే అబద్ధాలు చెప్పే దాంట్లో, మోసాలు చేసే దాంట్లో, ఎన్నికల సమయంలో వాగ్దానాలు ఇచ్చి ఆ సీఎం సీట్లో కూర్చుంటేనే నీ వాగ్దానాలు మర్చిపోయే దాంట్లో ఇప్పటికే 3 పిహెచ్డీలు తీసుకున్నావు చంద్రబాబు నాయుడు గారు. ఇంకా 4వ పిహెచ్డి తీసుకోవాలని చెప్పి నువ్వేమన్నా అనుకుంటున్నావేమో, ఇది ఒక హెచ్చరిక. నిన్ను వెంటనే కూడా దించి వేస్తారు మధ్యలోనే ఈ ప్రభుత్వానికి నేను చెప్తా ఉన్నాను. ఈరోజు ప్రజాప్రతినిధులు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేమందరూ కూడా ఈరోజు పోరాటం చేస్తాము, వినతిపత్రం ఇస్తామంటే మీరేం చేశారని చెప్పి మేము అడుగుతారు. ప్రజలను అడగండి ఏం చేసినామని చెప్పి చెప్తారు. ఈరోజు చిన్న చిన్న వ్యాపారాలు కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న సంక్షేమ పథకాల వలన వ్యాపారాలు కూడా 6 పువ్వుల కాయల మాదిరి కూడా వెలిసిపోయాయి. కానీ ఈరోజు అవన్నీ కూడా మూసిపోయే పరిస్థితుల్లో కూడా ఉంది మీ నిర్వాహకం వల్ల. ఇవన్నీ కూడా తెలుసుకోవాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ వెంటనే విద్యుత్ ఛార్జీలు కూడా తగ్గించుకోవాలి, పెంచిన ఛార్జీలు వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి అనంతపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరూ కూడా వెంటనే కూడా మేము చేస్తున్నాం. ఇది ఒక హెచ్చరిక ఈ ప్రభుత్వం.
పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే తగ్గించాలని చెప్పేసి ర్యాలీగా ఈరోజు ఎస్సీ గారికి వచ్చి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కూటమి ప్రభుత్వము ఇచ్చిన హామీలలో భాగంగా కూడా ఏదైతే సాధారణ ప్రజలు కుటీర పరిశ్రమల పైన ఇప్పుడు దాదాపు 13,484 కోట్ల రూపాయల్ని భారాన్ని బాదుతూ ఈరోజు ప్రజల్ని నష్టపరుస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీని వెంటనే అమలు చేయాలి. ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్ల విద్యుత్తును ఉచితంగా ఇస్తామన్నారు. దాన్ని వెంటనే కూడా అమలు చేయాలని కూడా మేము ఈ సందర్భంగా కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా అమలు చేసి జగనన్న ఒక ప్రజానాయకుడిగా కూడా పేరు పొందారు. కూటమి ప్రభుత్వం 6 నెలలు అవుతున్నా కూడా ఏ ఒక్కటి నెరవేర్చకుండా ప్రజలపైన పెను భారాన్ని మోపుతూ ఈరోజు కాలయాపన చేస్తూ ఉన్నారు. కనీసం ఇప్పటికైనా దిగొచ్చి వెంటనే పెంచిన ఛార్జీలు తగ్గించాలని చెప్పేసి మేము పార్టీ తరఫున అలాగే ప్రజలందరి తరఫున నిలబడడానికి మా జగనన్న, మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎప్పుడూ అండగా ఉంటామని తెలియజేస్తాం.
విద్యుత్ ఛార్జీలు పెద్ద ఎత్తున పెంచి ప్రజలను నయవంచనకు గురి చేసినటువంటి చంద్రబాబు నాయుడు కూటమికి బుద్ధి చెప్పే విధంగా ఈరోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు మేము సైతం సిద్ధంగా ప్రజల పక్షాన పోరాటం చేసేందుకని వేలాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, మేధావులు, వివిధ ప్రజా సంఘాల నాయకులు అందరూ కలిసి పెద్ద ఎత్తున నిరసన ర్యాలీలు ప్రదర్శించి ఈరోజు భారీ ఎత్తున ఎస్సీ గారికి వినతిపత్రం సమర్పించడం జరుగుతూ ఉంది. మనకందరికీ తెలిసినటువంటి విషయమే, చంద్రబాబు నాయుడు గారి యొక్క నైజం ఎప్పుడూ ఎన్నికలకు ముందు ఏదో ఒక హామీలు ఇవ్వటం, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీలన్నింటినీ మర్చిపోయి ప్రజలను ఇబ్బందులు పెట్టేటటువంటి పరిస్థితులు మనం గతం నుంచి కూడా చూసాం. ఏదైనా మాట్లాడితే సబ్ కమిటీల పేరుతోనో లేకపోతే తనకున్నటువంటి మీడియా ద్వారానో ప్రజలను ఇబ్బందులు పెట్టేటట్టు, ప్రజలను మభ్యపెట్టేటట్టు చేయటం ఆయనకు ఆనవాయితీగా మారింది. అదేవిధంగా ఇదే సందర్భంలో ప్రశ్నించేటటువంటి గొంతులను ఇబ్బందులు పెట్టేటట్టు కేసుల రూపంలో ఇబ్బందులు పెడతా ఉన్నారు. దీనికి నిదర్శనమే దాదాపు 24 సంవత్సరాల క్రితం ఇదే విద్యుత్ బిల్లులను పెంచుతున్నారనే ఉద్దేశంతో దాన్ని నిరసన ర్యాలీలు చేసినటువంటి ప్రతిపక్ష పార్టీలైన వామపక్షాలు కావచ్చు, లేదంటే ప్రజల పైన కూడా గుర్రాలతో తొక్కించి ఆ రోజు కాల్పులు జరిపించి ముగ్గురిని మరణించినటువంటి ఘనతకి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కారణమైనారు. ఆ తర్వాత దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉచిత కరెంటు హామీని నెరవేర్చేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఆ రోజు కూడా ఇదే చంద్రబాబు నాయుడు గారు ఉచిత కరెంటు హామీ అమలు అయితే ఈ రాష్ట్రంలో కరెంటు తీగలపైన బట్టలు ఆరేసుకోవాలనేసి చెప్పినటువంటి పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు పథకాన్ని అమలు చేస్తే ఈ రోజు ఆ పథకాన్ని కూడా తుంగలో తొక్కినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. అందుకే ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు విన్నవిస్తూ ఉన్నాం, అన్ని విధాలుగా కష్టపడి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీల పట్ల నిబద్ధతతో, నిజాయితీతో నెరవేర్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ, లేదంటే ఏదో హామీలు ఇచ్చేసి హామీలను తప్పించుకునేటటువంటి ప్రయత్నం చేసినటువంటి చంద్రబాబు నాయుడు ఎక్కడ అనేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకందరికీ ఒకసారి ఆలోచించమని విజ్ఞప్తి చేస్తూ, ఎలక్షన్స్ లేవు, ఏమి లేవు, ఈరోజు ప్రజల పక్షాన ప్రజల గొంతుగా పోరాడేటువంటి ఏకైక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఈరోజు ఏ కార్యక్రమం చేసినా కూడా ప్రజలు అందరూ కూడా పెద్ద ఎత్తున బ్రహ్మరథం పడతా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి కార్యక్రమాలకి. అందుకే ఈ రోజు అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గంలో ఇంత భారీ ఎత్తున ప్రజా సంఘాలందరూ ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కలిసి కూటమి ప్రభుత్వానికి బుద్ధి తెచ్చే విధంగా హెచ్చరిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉన్నాం, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి, తగ్గించకపోతే భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని సందర్భంగా.